జెన్యూన్గా బిజినెస్ చేసే వారందరికీ మీ వైపు నుంచి కూడా జెన్యూన్గానే సపోర్ట్ ఉంటుంది. హాయ్ అండి, లాస్ట్ టైం ఈ మెటీరియల్స్ చూపించినప్పుడు మామూలు రెస్పాన్స్ రాలేదు. వీడియో పోస్ట్ చేసిన వన్ డేకే సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరియు ఇన్స్టా ఫాలోవర్స్కి పేరు పేరున thank you so much అండి. ఇవి ఖాదీ బాతిక్ డ్రెస్ మెటీరియల్స్ అండి. షిబోరి ప్రింటెడ్లో వస్తుంది. వీటిలో ప్రతి మెటీరియల్కి ఇలా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. అందుకే ప్రతి మెటీరియల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ చూసారా ఎంత షైనింగ్గా కనిపిస్తుందో. ప్రతి దుపట్టాకి ఇలా టూ షేడ్స్లో వేవ్స్ డిజైన్ వస్తుంది. దుపట్టా లెంత్ కూడా చూడండి, two point five metres confirm గా ఉంటుంది. టాప్ ఫ్యాబ్రిక్కి టూ పాయింట్ ఫోర్ మీటర్స్ ఇలా షిబోరి ప్రింట్లో వస్తుంది. ఈ మెటీరియల్స్కి ఒక స్పెషల్ ఆప్షన్ ఉంది. Top and bottom two fabrics కి ఇలా డిజైన్ వస్తుంది కాబట్టి లెగ్గిన్స్ వేర్ చేసే వారైతే టూ టాప్స్గా స్టిచ్ చేయించుకోవచ్చు. బాటమ్కి కూడా చివరిలో ఇలా టూ షేడ్స్లో షిబోరి ప్రింట్ వచ్చి టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ శారీ పన్నాలో వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ చాలా షైనీగా ఉండి లుక్ చాలా బాగుంటుంది. వేర్ చేసినప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ ఎంతో తెలుసా? నార్మల్గా అయితే సెవెన్ డబల్ నైన్ కదా, ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. వీటిలో మీకు ఏ మెటీరియల్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.